ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం ఆ దుర్గాదేవిని తలుచుకుందాం. శ్రీ దుర్గా ద్వాత్రింశ నామావళిని చెప్పుకుందాం. ఈ దుర్గా ద్వాత్రింశ నామావళి అంటే ఆ దుర్గాదేవి యొక్క 32 నామములు. ఈ నామాలని ఎవరైతే కూడా నిత్యం స్మరణ చేస్తారో, నిత్యం పఠిస్తారో వారికి సర్వ భయాల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. అలాగే శత్రువులు ఎవరినైతే పీడిస్తున్నారో వాళ్ళ నుంచి కూడా ఒక రక్షణ కవచం ఏర్పడి వారి నుంచి కూడా విముక్తి లభిస్తుంది. అంటే మనం ఇప్పటి భాషలో చెప్పాలంటే ఎవరికైతే వివిధ రకాలైన Phobios ఉంటాయో ఆ అన్ని Phobios నుంచి కూడా బయట పడేయగలిగిన ఏకైక స్తోత్రం శ్రీ దుర్గా ద్వాత్రింశనామావళి స్తోత్రం. ఒక్కసారి ఈ స్తోత్రాన్ని చెప్పుకుందాం. ఈ స్తోత్రాన్ని నోటికి వచ్చేలాగా నేర్చుకుందాం. ఆ దుర్గాదేవి ఎదుట కూర్చొని ఈ శ్లోకాన్ని, ఈ స్తోత్రాన్ని పఠిద్దాం. ఆ దుర్గాదేవి యొక్క చల్లని కరుణకి మనం నోచుకుందాము. మన యొక్క భయాల నుంచి విముక్తిని పొందుదాం. ఓం శ్రీ దుర్గా ద్వాత్రింశనామావళి. దుర్గా దుర్గార్తశమనీ దుర్గా పద్వినివారిణి దుర్గమచ్ఛేదిని దుర్గసాధిని దుర్గనాశిని దుర్గతోద్ధారిణి దుర్గనిహంత్రి దుర్గమాపహ దుర్గమజ్ఞానద దుర్గాదైత్యలోకధవానల దుర్గమా దుర్గమాలోక దుర్గమాత్మస్వరూపిణి దుర్గమార్గప్రద దుర్గమ విద్యా దుర్గమాశ్రిత దుర్గమజ్ఞాన సంస్థాన దుర్గమధ్యాన భాసిని దుర్గమోహ దుర్గమగ దుర్గమార్ధస్వరూపిణి దుర్గమాసుర సంహంత్రి దుర్గమాయుధధారిణి దుర్గమాంగి durgamata దుర్గమ్య దుర్గమేశ్వరి దుర్గభీమ దుర్గభామ దుర్గభా దుర్గధారిణి నామావళి మిమామ్యాస్తు దుర్గాయ మమ మానవః పఠేత్ సర్వభయాన్ముక్తో భవిష్యతి న సంశయః. శత్రుభిః పీడ్యమానో వా దుర్గబంధగతోపి వా ద్వాత్రింశనామ పాఠేన ముచ్యతే నాత్ర సంశయః. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.